Hi friends, welcome back to our channel. Hi అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని కోరుకుంటే మీ ప్రియాంక. అదేంది అది బట్ నేను వీడియో తీయగానే ఇదేంటబ్బా జాయింట్తో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజైతే బయట నుంచి అయితే బిర్యానీ తెచ్చుకున్నామండి. సో సూర్య బిర్యానీ, అలాగే స్టార్టర్స్ తెచ్చుకున్నాము. నేను జాయింట్ తెచ్చుకున్నాను. పిల్లోడికి అమ్మకినైతే పకోడీ తెచ్చాను. నేను ఇది తిందామా అది వాళ్ళకి తెద్దాం కదా అనుకుంటే రివర్స్ నాకే దెబ్బేసింది. నాకు తెచ్చుకున్నదైతే బాగాలేదన్నమాట. వాళ్ళ పకోడీనే బాగుంది. చూసారా, చూస్తుండగానే ఫేసే దాని ఫేసే అలా ఉంది, బ్లాక్గా అయిపోయి లోపల సరిగ్గా కుక్ అవ్వలేదన్నమాట. నాకు ఫస్ట్ ఆ బయటలోనే నాకు తెలిసిపోయింది. కానీ ఏమో ఇంకా బాగుంటుందేమో, ఇంకా ఎంతన్నా చికెన్ కదండి వదలలేం కదా అని చెప్పేస్తాను అన్నట్టు నేను ఇంకా బాగుంటుందేమో ఇంకా బాగుంటుందేమో నేను ఇంకా తింటున్నాను. ఇంకా అస్సలు నాకు నచ్చలేదు, వెళ్ళలేదు. ఇంకా ఆ బిర్యానీలో ఉన్న రెండు పీసులు అయితే మాత్రం పెద్ద పెద్దవి నా నేను వేసుకున్న దానికి రెండు పీసులు అయితే వచ్చాయన్నమాట. టోటల్గా వచ్చి సిక్స్ సెవెన్ ఎన్నో వచ్చాయి. అందులో నేను రెండు పీసులు వేసుకున్నాను. అలాగే మా వాడికి చికెన్ అంటే ఇష్టం కాబట్టి ఒక పీస్ ఎక్స్ట్రా వేసి ఒక మూడు పీసులు, అమ్మకు ఒక రెండు పీసులు అలా వేసి తినేసాము. ఇంకేం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఎప్పుడు తిని వీడియోలో పెడుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నారా? నా వీడియో నా నా ఛానలే అది కదండి. సో అందుకని చెప్పేసి అలా పెడుతున్నాను. నాకు ఒక ఆలోచన వచ్చింది ఏంటనంటే, ఏమైనా బాగోలేని వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీలో కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి నేను ఏదన్నా హెల్ప్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది మీరు సహాయం చేస్తే నాకు కాదు వాళ్ళకే డైరెక్ట్గా చేయొచ్చు. నేను ఎందుకు అడుగుతున్నానంటే, నేను ఒక టూ టూ మంత్ అంటే ఒక ఇద్దరు ఫ్యామిలీని చూశాను. ఆ ఫ్యామిలీ ఏంటంటే, నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నాకు ఆలోచన వచ్చింది. అదే నా దానివల్ల అయితే అవ్వదు, నాకు వచ్చే జీతమే అంత అంత మాత్రం. అదే మీలో ఎవరైనా మనసున్న వాళ్ళు అయితే చేస్తారు కదా. నేను ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం అదేనన్నమాట. మీకు నచ్చితే చేయండి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని చేయండి. అలాగే అలా చేస్తే నీకేంటి లాభం అని అంటే, నా ఛానల్ ఏదో కొంచెం అంత గ్రోత్ వస్తుంది కదా అని చెప్పేసి అంటే, నేను కాక మొన్న వచ్చింది ఏంటి అప్పుడే అని చెప్పేసి అని అనుకుంటున్నారా? నేను వీడియోస్ అయితే ఎప్పటి నుంచో స్టార్ట్ చేశానండి, కానీ నాకు టైం అది లేక నేను చేయలేదు. తర్వాత నాకు మంచి ఫోన్ కూడా లేదు. అనుకోకుండా మంచి ఫోన్ తీసుకున్నాను. నాకు వచ్చినట్టు నాకు నచ్చిన రీతిలో నేను న్యాచురల్గా తీస్తున్నాను. మీకు నచ్చినట్లయితే నన్ను ఎంకరేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? రాజోలు అన్నమాట. అక్కడ మాకు చుట్టాలు ఉన్నారు. అక్కడ ఒక ఆంటీ వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆవిడ వచ్చారు. ఆవిడకి క్యాన్సర్ అన్నమాట.
Cervical cancer. అయితే ఆవిడకి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. నా వల్ల అయితే అవ్వేది కాదు. మీరు ఎవరైనా హెల్ప్ చేస్తానంటే మీరు కామెంట్ చేయండి. వారి ఫుల్ డీటెయిల్స్ ఆవిడతోనే నేను మాట్లాడించి పెట్టేస్తాను. ఓకేనండి. అలానే మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటారు. తనకి ఎవరు లేరు. ఎవరు లేరంటే ఫ్యామిలీ ఉంది. తను తన పాప మాత్రమే అక్కడ ఉంటారనమాట. వాళ్ళకి కొంచెం ఫైనాల్ ఫైనాన్షియల్‌గా స్ట్రగుల్స్ ఉన్నాయి. వాళ్ళ కోసం కూడా నేను ఫుల్‌గా మీకు పెడతాను. ఓకేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నేను ఈ రెండు విషయాలు చెప్పాను కదా, మీకు ఎంతమందికి ఇష్టమైందో నాకు చిన్న మెసేజ్ చేస్తే, ఇది బాగుంది అని అనిపిస్తే నేను అవి చేస్తాను. ఓకేనా friends? Thank you so much అండి. Bye bye bye. ఓకేనండి. Good night. Bye. Thank you so much.